వర్షం పడుతుంది బయట, ఏమని చేయవా వేడి వేడిగా?
ఏం చేయాలి చెప్పు?
ఏమైనా ఏదన్నా చేయి, నీ ఇష్టం.
ఏం చేయాలి?
ఏదన్నా చెయ్యి.
నువ్వు చెప్పు, నేను ఏం చేయమంటే అది చేస్తా. ఆలు బోండా చేయాలా?
ఏదా ఓ ఓకే, బా బాగుంటుంది, చెయ్యి, ఆలు కూడా చెయ్యి.
వర్షం పడుతుంది, వేడి వేడిగా ఆలు బోండా చేసుకుందాం. రండి చేసుకుందాం.
ఓకే, రెడీ చేస్తున్నా.
చేస్తున్నా. Hi friends, good evening. ఈరోజు వర్షం పడుతుంది, వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఆలు బోండా చేసుకుందాం మనం.
ఓకే.
ఇది ఒక ఆలుగడ్డ ఉడకబెట్టిన, పెద్ద ఆలుగడ్డ ఉడకబెట్టి పొట్టు తీస్తున్నా.
ఆ, ఉమ్,
తీసినాక దీంట్లో ఇక ఒక కప్పు శనగపిండి,
ఆ,
2 పచ్చిమిరపకాయలు సుకు, 2 పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు, కొత్తిమీర కడగానికి పెట్టి నానబెట్టిన, ఒక ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, చాట్ మసాలా, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు రెడీ చేసుకుందాం, ప్రిపేర్ చేసుకుందాం.
ఆ, ఆ, ఉమ్. ఓకే
ఇప్పుడు ఈ ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నాం కదా, పొట్టు తీసుకుందాం.
ఓకే. ఉమ్.
ఆలు బోండా అండి, దీంట్లో చీజ్ కూడా వేసుకోవచ్చు.
ఆలు బోండా.
చీజ్ ఆలు బోండా చేసుకుందాం.
ఓకే. రైట్.
చీజ్ ఆలు బోండా ఫస్ట్ ఇది కలిపే వరకు మనం స్టవ్ ఆన్ నూనె కాగబెట్టేసుకుందాం.
ఓకే.
ఇదండి, దీని తగ్గట్టు డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె పోసి రెడీగా సిమ్లో పెట్టేద్దాం మనం.
వేడైతుంది అప్పటి వరకు. ఓకే.
వేడెక్కుతుంది. ఇక ఆలుగడ్డ సన్న
ఆలు మంచిగా ఉడికిపోయింది.
కోసుకున్నాం ఇట్లా, మంచిగా ఉడికింది. ఫస్ట్ స్మాష్ చేసుకుందామండి ఆలుగడ్డ అంతా.
ఓహో, రైట్ రైట్. ఓకే.
బయట వర్షం పడుతుంది, మంచిగా వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఈవినింగ్ టైం తిని టీ తాగాలి, మస్తు ఉంటుంది.
ఆ. ఓహో, సూపర్. వర్షమే వర్షం బా.
ఆలుగడ్డ అంతా స్మాష్ అయిపోయింది.
ఓకే.
ఇది ఒక ఉల్లిగడ్డ అండి, పెద్ద ఉల్లిగడ్డ కోసుకున్నా.
ఉమ్. వర్షానికి ఏమంటివి?
వర్షానికి అంతా పొంగి నదులు అవన్నీ పొంగిపోతున్నాయి కదా, సికింద్రాబాద్లో అంతా కాలువలు అన్నీ పొంగుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అంతా.
అవును, హైదరాబాద్ అంతా పొంగుతుంది. ఆ,
ఇక కొంచెం ఒక రెమ్మ కరేపాకు అండి, ఒక రెమ్మ కరేపాకు ఇట్లా సన్నగా తరుక్కోవాలి ఇట్లా.
ఓకే. ఉమ్. పచ్చిమిర్చి, రైట్. గ్రీన్ చిల్లీ, కొత్తిమీర.
కొత్తిమీర
అబ్బా, కొత్తిమీర స్మెల్ వస్తుంది మంచిగా.
ఇట్లా సన్నగా తరుక్కోవాలి కొత్తిమీర.
ఉమ్.
తరుక్కున్నాక
అదేంటిదండి?
అల్లం ఎల్లిగడ్డ కొంచెం, కొంచెం అల్లం ఎల్లిగడ్డ,
ఓకే. ఉమ్. అప్పుడప్పుడు దంచి
ఒక కప్పు శనగపిండి దీనికి తగ్గట్టు.
శనగపిండి. రైట్. ఓకే.
నెక్స్ట్ కొంచెం కారం,
కారం.
ఒక స్పూన్ కారం వేసుకుందాం.
ఓకే.
ఒక స్పూన్ ధనియాల పౌడర్,
ఓకే.
కొంచెం చాట్ మసాలా,
చాట్ మసాలా. ఓకే.
చాట్ మసాలా,
ఉమ్. కొంచెం.
కొంచెం పసుపు,
రైట్.
ఉప్పు తగినంత ఉప్పు.
ఉప్పు.
ఒక స్పూన్ కొంచెం చీజ్ తురుముకుందాం. కొంచెం కొంచెం చీజ్ వేసుకుందాం.
చీజ్.
అక్కడక్కడ చీజ్ వస్తుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఆహా!
ఆలు బోండాలా, చీజ్ ఆలు బోండా అండి.
ఓకే. ఆ! ఓకే. చీజ్ ఆలు బోండా.
కొంచెం చీజ్ వేసినండి.
ఓకే.
చీజ్ వేసి కలుపుకుందాం. మంచిగా ఉంటుంది. ఆడ ఆడ వస్తుంటుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది. చీజ్ వేసి
చీజ్ ఆలు బోండా.
చీజ్ ఆలు బోండా
ఓకే. గుడ్.
కలుపుకుందాం. ఈ ఆలుగడ్డ ఉంది కదా, దాంతో కొంచెం కలుపుకుందాము. కొంచెం తక్కువ పడితే నీళ్ళు పోసుకుందాం.
ఓకే.
కొన్ని నీళ్ళు పట్టు, ఇంట్లో నీళ్ళు పట్టు. నీళ్ళు పోసుకొని మంచిగా ఇట్లా బోండల్లాగా గట్టిగా విసుక్కోవాలండి.
ఓహో! రైట్. రైట్.
ఈ మాదిరిగా ఆలు బోండా.
ఓకే.
కొంచెం ఒక చిటికెడు పావు ఇది ఇంత ఒక రెండు చిటికెడు కొద్దిగా తినే సోడా వేద్దాం, ఎందుకంటే మెత్తగా అయితే.
కొద్దిగా. ఓకే. రైట్. నూనె కాగిందా?
కాగింది నూనె అయితే కాగింది.
ఓకే. ఓకే.
సిమ్ చేసుకుందాం. సిమ్ చేసుకుంటే మెల్లగా ఉడుకుతాయి.
రైట్. హ్మ్.
హై ఫ్లేమ్ పెడితే దెబ్బ దెబ్బ ఉడకవు, లోపల ఉడకవు అన్నమాట.
ఓకే.
కొంచెం కొంచెం ఇట్లా బోండల్లాగా వేసుకోవాలి.
హ్మ్.
ఇదండి ఆలు బోండా, చీజ్ ఆలు బోండా.
చీజ్ ఆలు బోండా. రైట్.
ఎంత టేస్ట్ ఉంటాయంటే ఇక చెప్పొద్దు.
హ్మ్.
మెత్తగా నోట్లో వేస్తేనే కరిగిపోతాయి.
అబ్బా! చీజ్ ఆలు బోండా.
అండి ఫస్ట్ వేసినవి అయిపోయినాయి కూడా, ఇక ఇంకా ఫ్రై అవుతున్నాయి.
హ్మ్.
మెల్లమెల్లగా తిప్పేసుకోవాలి. కాగినాక ఇది ఒక సైడ్ ఎర్రగా అవుతాయి కదా, ఎర్రగా అయినాక ఇట్లా తిప్పేసుకోవాలి.
ఓకే. ఆ! హ్మ్.
మెల్లగా తీసుకోవాలి, లేదంటే అవి ఇది ఇరిగిపోతాయి.
ఓకే. హ్మ్.
మెల్లగా అయినాక తీసుకోవాలి. ఇవి అయిపోయినాయి చూడు ఎంత మంచిగా అయినా. ఇగో అయిపోయినాయి.
ఆ! రైట్. రైట్.
ఇంకా జర్ర అయితే అయినా పక్కకు తీసుకుందాము. కానీ మధ్యలో పెడతాం. ఇదండి అయిపోయినాయి. ఇంకా మంచి కలర్ వచ్చినాయి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము.
హ్మ్. ఓహో! Gold colour.
SIM చేసేయాలి.
ఓకే.
ఇంత మంచి చీజ్ చేసినాం కదా, మంచి గమ్మ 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 వాసన వస్తుంది.
హ్మ్.
చీజ్
చీజ్ ఆలు బోండా.
బోండా, చీజ్ ఆలు బోండా.
ఓకే.
ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మొత్తం ఎక్కువ ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
నేను కొంచెమే వేసిన చీజ్ వేసుకుందాం.
హ్మ్.
రౌండ్గా వస్తుంది మంచిగా. వానాకాలంలో మీరేం చేసుకున్నారు చెప్పండి మీరు.
ఆ! అది.
వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది, చల్లగా ఉంది కదా.
<laughs> ఆ! అంతా ఫ్లైఓవర్‌లు గూడా నీళ్ళు నిండిపోతున్నాయి.
నిండిపోతున్నాయి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
హ్మ్. చల్లగా చలి పెడుతుంది.
మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది పాపం, బయటికి పోయేటోళ్ళు, ఆఫీసులకు పోయేటోళ్ళకు ఎంత కష్టం కదా.
<laughs> హ్మ్.
కష్టం అవుతుంది పాపం. ఇదండి రెండో వాయి కూడా అయిపోయింది. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి బోండాలు, చీజ్ బోండాలు, ఆలు చీజ్ బోండాలు.
ఓహో, భలే భలే. ఓకే.
ఎంత టేస్ట్ ఉంటాయంటే ఇక చెప్పొద్దు.
ఆ,
మీరు ఒకసారి ట్రై చేయండి, చేసుకొని తినండి ఒకసారి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే,
అచ్చా.
ఏం పెద్ద బయటకు వెళ్ళి ఏం తెచ్చుకునేది. ఉల్లిగడ్డ ఆలుగడ్డ అన్నీ ఉన్నాయి మన ఇంట్లోనే.
ఆ,
ఇప్పుడు ఒకటేలాగా అదే ఇదేంది ఉల్లిగడ్డ పకోడీ ఆలుగడ్డ బజ్జీ లేకుండా ఇట్లా కూడా ట్రై చేయండి.
ఆ,
ఆలు బోండా మంచిగా ఉంటుంది.
ఓకే. చీజ్ ఆలు బోండా.
చీజ్ ఆలు బోండా
ఇంకెందుకు కటింగ్ చేస్తున్నావు అండి?
ఇంట్లో స్టఫ్ చేసి చేసుకుందాము.
ఓకే.
స్టఫ్ చేసి చేసుకుంటే కూడా బాగుంటుంది. అంటే చీజ్ ఒక చిన్న స్క్వేర్ టైప్లో తీసుకొని ఒక ఇది తీసుకొని ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టి స్టఫ్ చేసి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఆ, ఆ. స్టఫ్ చేయాలా? ఓకే. ఆహా.
ఇదే తీసేద్దాం స్టఫింగ్.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇది తీసుకుని ఇట్లా పెట్టేసి దీని లోపల చీజ్ పెట్టి స్టఫింగ్ చేసుకోవాలి.
ఆ, ఆ.
ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇలా చీజ్ కూడా వేసుకొని కలుపుకొని కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఆ. ఓకే.
కొన్ని అట్లా చేస్తున్నా, కొన్ని ఇట్లా
అందులో లోపల స్టఫ్ చేసి
ఇట్లా అనేసేయాలి. అయిపోయింది, క్లోజ్ చేసేయాలి.
క్లోజ్ చేయాలి.
అయిపోయింది. లాస్ట్ ఇక చీజ్ బాల్స్ అయిపోయింది, తీసుకుందాం ఇక.
చీజ్ ఆలు బోండా.
బోండా తీసేసుకుందాం.
రైట్.
అంటుకుంటుంది.
చీజ్ అంటుకుంటుంది. ఓకే. చీజ్ ఆలు బోండా రెడీ.
రెడీ. <laughs> ఇదో చూద్దాం ఎట్లయిందో. దీంట్లో స్టఫింగ్ చేసిన చీజు ఉన్నది కదా, ఇగో ఎంత మంచిగా ఉంది చూడు.
ఏది? చీజా? ఓఫో, ఓఫ్, భలే వచ్చిందండి.
ఇగో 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 చీజ్.
నైస్.
ఇంకోటి కూడా చూద్దాం. ఇగో ఇగో చీజ్
ఓహో, చీజ్ ఆలు బోండా.
తిని చూసి, చీజ్ ఆలు బోండా తిని చూసి చెప్తా.
తినండి.
ఇదో దీని లోపలంతా చీజ్. ఇగో
చీజ్ చీజ్ ఆలు బోండా సూపర్.
ఇదో అండి, ఇగో చీజ్ ఆలు బోండా ఎంత మంచి టేస్ట్ అంటే సూపర్.
ఉఫ్, <laughs> వేడి. ఆ,
ఒకసారి చేసుకొని తినండి. వానాకాలం వర్షం పడుతుంటే ఎంత మంచిగా తినబుద్ధి అవుతుంది.
ఆ.
క్రిస్పీగా అయినాయి, ఎంత మంచి క్రిస్పీగా అయినాయి, అంత బాగా అయినాయి.
ఉమ్,
ఇది వేడిగా ఉందని కొంచెం చుంచి పెట్టిన చీజ్ తోటి కూడా చీజ్ ఉన్నది.
ఉమ్. వేడి వేడి. నైస్. అదిరిపోయింది.
బా
ఉమ్,
బా బా ఏం టేస్ట్ అండి, సూపర్ టేస్ట్, అద్దరిపోయింది, అద్దరుస్.
ఉమ్. అబ్బాబ్బా. ఆ.
మీరు చేసుకొని తినండి ఒకసారి, చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
<laughs> ఆ,
చేసుకొని తిని కామెంట్ నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ. ఉమ్.
బాయ్.